నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అదే దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇది అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు వీడియోలు ఎన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని ఏదో మేము ఏదో ఒక ట్వీట్ పెట్టిన అలిగేషన్ మీద హుటాహుటిన మీరు అక్కడి నుంచి పోలీసులు వచ్చేసి ఇలా చేసి అలా చేసి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు లేదో కూడా నాకు సరిగా తెలియదు. ఎందుకంటే they didn't say it in so many words. నేను మీడియాలో కూడా ఎక్కడ చూడలేదు ఆ విషయం, అంత మీడియా స్పెక్యులేషన్ తప్పిస్తే అది నేను చూడలేదు. బట్ ఇందాక నేను చెప్పిన కారణాల మూలన కోఇన్సిడెంటల్ గా వేరే వేరే వాళ్ళు అన్ని చోట్ల నుంచి వచ్చేస్తున్నారు అది ఇది అన్నప్పుడు I don't know, నా టైం వేస్ట్, నా నా వర్క్ వేస్ట్, నా వర్క్ ప్రెషర్ ఉన్న దాని మూలాన I wanted to take the assistance of the judiciary because that is the final say in a democratic system కాబట్టి. సో అది దానికోసం I this is what happen. ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఏదో ఒక ట్వీట్ పెట్టాడు, లేకపోతే ఒక మీమ్, ఒక కార్టూన్, ఒక జోకు, లేకపోతే ఒక హార్డ్ ఒపీనియన్, దానికోసం కేసులు పెట్టే ఆస్పెక్ట్ అనేది సీరియస్గా తీసుకుంటే you know, వంద కోట్ల ఇండియన్ జనాభాలో నాకు తెలిసి ఫిఫ్టీ ల్యాక్స్ మీద కేసులు పెట్టాలి. ఆ- ఆ ప్రకారం అయితే మనం చే- అందరూ చేసేది పొద్దున్న లెగిస్తే మన ఒపీనియన్ ఇస్తూ ఉంటాం సోషల్ మీడియాలో. అది ఏ ఫామ్ లో అవ్వచ్చు, సెటైర్ అవ్వచ్చు, మీమ్ అవ్వచ్చు, ఏదో వేరే ఫుటేజ్ అవ్వచ్చు, లేకపోతే ఎవరినో కోట్ చేసి మనం కామెంట్ చేయొచ్చు. రకరకాలుగా మన అభిప్రాయాలను మనం సోషల్ మీడియాలో వేస్తూ ఉంటాం. అది కొంతమందికి నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. ఇప్పుడు చూస్తే చాలా మంది కొన్ని అఫెండ్ అవుతారు, కొన్ని నశిస్తారు, కొంతమంది చప్పట్లు కొడతారు, కొంతమంది చీ కొడతారు. That is the process of the conversation which happens in the social media. నేను ఎవరిని బ్లేమ్ చేయను. ఇప్పుడు ఒక పర్టికులర్ పర్సన్ హైపోథెటికల్ గా ఉన్నారు అనుకున్నాం, నా మీద ఒక ఆ, చేసి నన్ను హెరాస్ చేయడానికి ఒపీనియన్ పవర్లో ఉన్న అతను చేస్తున్నాడు అనుకున్నాం అంటే తప్పేంటి? ఇప్పుడు హెరాస్ చేసే పవర్ లేకపోతే పవర్లో రావడానికి ఎందుకు అసలు ఏదైనా చేయటానికి? సో లైక్ వైజ్ సోషల్ మీడియా అనే మాధ్యమం నా దగ్గర ఉంది కాబట్టి, నాకు ఎన్నో కొన్ని ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి రీచ్ అవ్వడానికి నేను చేస్తాను, అలాగే వాళ్ళు చేస్తారు. కానీ నన్ను కానీ తన్ను కానీ అందరినీ ఫైనల్ గా జడ్జ్ చేసేది judiciary. That is whole point.
సంవత్సరం క్రితం పెట్టిన ట్వీట్ కోసం అతను నేను he didn't reply properly, he didn't reply అన్న అన్న ఒక్క దాని బేసిస్ మీద ఒంగోలు నుంచి పోలీసులు వచ్చేసి అది చేశారు అంటే I'm not able to understand the police priority ఏంటని. నేను పోలీసుని బ్లేమ్ చేయట్లేదు. I'm talking the system, I'm not talking about the particular police officers. Ongole police officer మాట్లాడలేను. So is is there system in place for that? Priority of importance అనేది ఉంటుంది కదా ఎక్కడో చోట. అంటే లెవెన్ ఓ క్లాక్ నేను ఎప్పుడు రావాలి, నేను టెన్ ఓ క్లాక్ రిప్లై ఇస్తే టెన్ థర్టీకి వచ్చేస్తే which means they're already there. అంటే అన్ని పనులు వదిలేసి ట్వీట్ పెట్టిన వాళ్ళ మీద వస్తే I really don't understand the context honestly. అందుకని ఇప్పుడు ఇది నాది క్వశ్చన్ కాదు. రామ్ గోపాల్ ఒకడు ఎవడో ఉన్నాడు అటు పెట్టాడు, ఇంకోటి ఎవడో సుబ్బారావు పెట్టాడు, అప్పారావు పెట్టాడు. సో దీని మూలాన రామ్ గోపాల్ అప్పారావు సుబ్బారావు మీదకి వస్తే రేపు ఎంతమంది మీదకి వెళ్తారు, ఇది అందరి ప్రాబ్లం. సో అది నా నా పాయింట్. సోషల్ మీడియాలో ట్వీట్స్ మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజు మేల్కొని వన్ ఇయర్ తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడే చూశాను, అప్పుడు పెట్టాను, ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుందా అలాంటి కేసులు పెట్టడానికి? So basically I I felt there is a need for me to tell for the concerned people. ఇప్పుడు నేను పారిపోయానా, దాక్కుని ఏడుస్తున్నానా, భయపడి వణికిపోతున్నానా, whatever, అది okay, that's all fine. I know that is entertainment at the end of the day. అలాంటి తమ్నేల్స్ లేకపోతే ఎవరు చూడరు కాబట్టి వాళ్ళ బతుకు తెరువు కోసం అలాంటివి పెట్టుకుంటారు. I have no problem with that. Everybody wants to make a living. But on the larger picture I want to say this one thing last lastly నేను చెప్పేది అంటే ఒక్కటే అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది సోషల్ మీడియా ప్రాబ్లం, నా ఒక్క ప్రాబ్లం కాదు. That is what I will request everyone to understand, including if at all ఎవరన్నా దీన్ని పని కట్టుకుని ఇది చేసే మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా, ఉన్నారని నేను చెప్పట్లేదు, I don't jump the gun, but even for them I think fundamental importance is this point అనేది I wanted to tell. Thank you.